అప్పటి నుంచి పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. అప్పటి నుంచి మాల వేయలేదు, వేసుకోవచ్చా అని.
ఆ! ఆ, స్వామీజీ ఒక ప్రశ్న అడిగాడు. ఆ, గురుదేవా, నేను అయ్యప్ప దీక్షను మూడు సార్లు ధరించాను, అంతా బాగానే జరిగింది. నాలుగోసారి కొంచెం అమంగళం, అంటే ఎవరో చనిపోయారు, వాళ్ళ దగ్గర వాళ్ళు చనిపోయారు, వేయలేదు.
సొంత పెద్దమ్మ చనిపోయింది.
ఆ, సొంత పెద్దమ్మ చనిపోయింది. మళ్ళీ ఇప్పుడు వేసుకోవచ్చా అంటే లక్షణంగా వేసుకోవచ్చు, అభ్యంతరం ఏం లేదు, ఏ నియమం లేదు, వేసుకోవచ్చు.
పదిహేను సంవ పదిహేను సంవత్సరాలు అయింది ఆమె చనిపోయి.
ఇంకోటి
మళ్ళీ మొన్న మూడు సంవత్సరాలు శివమాల వేసిన మళ్ళీ మధ్యలో.
ఏం కాదు, ఇంకొక మీ ప్రశ్న ద్వారా అందరికీ ఒక మంచి అభ్యుదయం కలుగుతుంది. ఇప్పుడు చూడండి, ఈ సంవత్సరము మన ఇంట్లోనే మన తాతనో అవ్వనో లేకపోతే మన తండ్రో తల్లో, ఇంకే ఆయు అన్నదానికి అర్థం లేదు, ముక్కు లేదు, ముఖం లేదు, ప్రాణానికి దాతు లేదు, పిరది లేదు, సావుకు లెక్కలు లేవు. అది ఎప్పుడు ఎలా ఎవరు అన్నది దానికి అర్థమే లేదు అసలు భూప్రపంచంలో. ఎవరు దాన్ని ఉద్ఘాటించి చెప్పలేకపోయారు. వెనకటికి ఒక ఋషి తన యోగ బలము చేత ఈ రాజ్యము నేలే రాజు చనిపోతాడని చూశాడంట, కానీ ఆపలేకపోయాడు. కృష్ణ పరమాత్మకు కురుక్షేత్ర యుద్ధంలో ఎవరు ఏ గడియలు ఏ నిమిషంలో చచ్చిపోతారో మొత్తం తెలుసు, ఆపలేకపోయాడు. సావుకి ఎప్పుడే కానీ మనం ప్రధానమైనటువంటి విశ్వాసాన్ని, నమ్మకాన్ని, అధికారికమైనటువంటి దృక్పథాన్ని పెట్టొద్దు. అదంతే అనంతం, అది అది ఆగనిది. అన్నీ ఆగుతాయి కానీ అది ఆగదు, అది పోతుంది. మన ఇంట్లో ఎవరైనా చనిపోతే కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఒక కాల పరిణామంలో ఒక ముహూర్తం లెక్క కిందికి వస్తుంది కాబట్టి సంవత్సరం వరకు వేయకండి. సంవత్సరం దాటిన తర్వాత లక్షణంగా వేసుకోవచ్చు, అభ్యంతరం ఏం లేదు. ఇక వేరే వాళ్ళు ఎవరన్నా దూర బంధువులు, దూరపు చుట్టాలు చనిపోయిందంటే ఒక నెల వరకు ఆగండి, వేసేసేయండి. నీ కుల గోత్రజులు ఎవరైనా, నీ రక్త సంబంధికులు, మీ గోత్రజులు, మీ దగ్గర వాళ్ళు ఎవరైనా చనిపోతే కూడా తక్కువల తక్కువ ఒక రెండు నెలలు, మహా అంటే ఒక మూడు నెలలు మాత్రమే ఉపేక్షణ చేయండి. తర్వాతకు దీక్ష వేయండి, ఏమి ఇబ్బంది లేదు. మంచిగా దీక్ష వేసుకోండి. నిరంతరము భగవంతునికి దగ్గరికి నేను ఎప్పుడు చెంతన ఉంటాను, ఎప్పుడు నా చెంతన భగవంతుడు ఉంటాడన్నదే ఆలోచన చేయండి, ఇంకా వేరే ఆలోచన చేయొద్దు, అంతే.